తిరుమల వెళ్లే భక్తులకు ఒక విజ్ఞప్తి, అలాగే ఒక శుభవార్త కూడా. ఎందుకంటే ప్రస్తుతం తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం కీలక ఏర్పాట్లు అయితే చేసింది. ఈ ఏడాది భక్తులకు పదహారు రకాల ప్రత్యేక వంటకాలు సిద్ధం చేసింది. అంతేకాదు మరికొన్ని ఏర్పాట్లు హంగులు కూడా అక్కడ ఆల్రెడీ మొదలైపోయినాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా కొన్ని దర్శనాలను కూడా రద్దు చేసింది. ఈ ఏడాది ప్రత్యేకంగా పదహారు రకాల వంటకాలు పంపిణీ చేయబోతున్నారు ఈ బ్రహ్మోత్సవాల్లో. అలాగే వాహన సేవల కోసం మాడవీధుల్లోని మూలల్లో వేచి ఉండే భక్తులకు నలభై ఐదు నిమిషాల వ్యవధిలో ముప్పై ఐదు వేల మందికి రీఫిల్లింగ్ ద్వారా దర్శనం కల్పించేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో పాటు మాడవీధుల బయట ఉండేవారు వీక్షించేందుకు వీలుగా ముప్పై ఆరు ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఆల్రెడీ ఇప్పటికే పెట్టేశారు. సామాన్యులకు ఇబ్బంది లేకుండా ప్రివిలేజ్ దర్శనాలను కూడా రద్దు చేశారు. అంటే ప్రివిలేజ్ దర్శనాలు ఉంటాయి కొన్ని కొన్ని, డోనర్స్ తీసుకునేవి ఇలాంటివి, అవన్నీ కూడా రద్దు చేసేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఆ బ్రహ్మోత్సవాలు జరిగే తొమ్మిది రోజులు కూడా శ్రీవారి ఆలయంలో మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల విలువైన అరవై టన్నుల పుష్పాలనైతే వినియోగిస్తారు శ్రీవారికి. అలాగే సాంస్కృతిక ప్రదర్శనలకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది కళా బృందాలను రప్పించారు. మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులను కూడా అందుబాటులో ఉంచారు. కొండపైన ప్రతి నాలుగు నిమిషాలకు ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రభుత్వ బస్సుల ద్వారా యాత్రికుల్ని నిర్దేశిత ప్రాంతాలకి చేరవేస్తారు. నిఘా కోసం మూడు వేల సీసీ కెమెరాలను అమర్చారు. రెండు వేల మంది తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ, వీళ్లతో పాటు నాలుగు వేల ఏడు వందల మంది పోలీసులు, నాలుగు వందల యాభై మంది సీనియర్ అధికారులతో భద్రతను కూడా కల్పిస్తున్నారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అన్నప్రసాదం పంపిణీ చేస్తారు. రోజు ఎనిమిది లక్షల లడ్డూల్ని ప్రతిరోజు ఎనిమిది లక్షల లడ్డూల్ని అందుబాటులో ఉంచుతారు. ప్రతి వంద మీటర్లకి ఒకటి చొప్పున పది సమాచార కేంద్రాలు ఏర్పాటు చే ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న పదికి ఇవి అదనం అన్నమాట. అలాగే పారిశుద్ధ్యం నిర్వహణకు కూడా ఒక ప్రత్యేక యాప్ ఉంచారు. ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉంటే కనుక ఇమీడియట్గా భక్తులు అక్కడ ఒక ఫోటో తీసి ఆ యాప్లో కూడా పెట్టచ్చు. ఇమీడియట్గా అక్కడ రెస్పాండ్ అవుతారు అక్కడ సిబ్బంది. సో మొత్తానికి సాలకట్ల బ్రహ్మోత్సవాల్ని చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇక అక్కడికి వెళ్ళే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.